నగర ప్రజలకు ఇబ్బందులు రాకుండా ప్రతిరోజు మంచినీటిని సరఫరా చేస్తున్న నగరం karimnagar అని, వచ్చే వేసవి కాలంలో కూడా ఎక్కడ సమస్యలు రాకుండా నీటి సరఫరా చేస్తామని నగర మేయర్ యాదగిరి సునీల్ రావు అన్నారు. karimnagar అభివృద్ధిలో భాగంగా శుక్రవారం రోజు 38వ డివిజన్లో మేయర్ యాదగిరి సునీల్ రావు పర్యటించారు. విద్యానగర్ ప్రాంతంలోని బీరప్ప కాలనీలో కార్పొరేటర్ కచ్చు రవితో కలిసి నగరపాలక సంస్థకు చెందిన 29 లక్షల నిధులతో వివిధ కాలనీల్లో సీసీ రోడ్లు, డ్రైనేజీ అభివృద్ధికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. చేపట్టిన అభివృద్ధి పనులను నాణ్యతతో వేగవంతంగా పూర్తి చేయాలని ఇంజనీరింగ్ అధికారులను, కాంట్రాక్టర్లను ఆదేశించారు. ఈ సందర్భంగా మేయర్ యాదగిరి సునీల్ రావు మాట్లాడుతూ విద్యానగర్ ప్రాంతంలోని బీరప్ప నగర్ శివారు ప్రాంతం కావడం, చాలా మంది పేద ప్రజలు తమ కుల వృత్తులు చేసుకుంటూ నివసిస్తుంటారని అన్నారు. అలాంటి శివారు ప్రాంతంలో చాలా సమస్యలపై ప్రజలు మా పాలకవర్గం దృష్టికి తేవడంతో ఈ ప్రాంతంలో దశల వారీగా సమస్యలు పరిష్కరిస్తూ వస్తున్నామన్నారు. బీరప్ప నగర్తో పాటు వివిధ కాలనీల్లో ప్రజలకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో భాగంగా 29 లక్షలతో మరిన్ని అభివృద్ధి పనులు ప్రారంభించామని తెలిపారు. ఇప్పటికే విద్యానగర్ ప్రాంతంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేశామని తెలిపారు. గతంలో మా పాలకవర్గం రాకముందు విద్యానగర్ ప్రాంతం రావాలంటే ముక్కు మూసుకొని రావాల్సిన పరిస్థితి ఉండేదని, ఇప్పుడు ఆ సమస్యను పూర్తి స్థాయిలో పరిష్కరిస్తామని తెలిపారు. మాజీ మంత్రి గంగుల కమలాకర్ నాయకత్వంలో స్మార్ట్ సిటీ హోదా తెచ్చిన మాజీ ఎంపీ వినోద్ కుమార్ సహకారంతో పెద్ద ఎత్తున నిధులు కేటాయించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశామన్నారు.
మరి చాలా మరి కులవృత్తి చేసుకొని మరి నివసించే ప్రజలు ఎక్కువ ఉండే ప్రాంతం కాబట్టి, మరి మన నగరంలో శివార్లు ఉన్న ప్రాంతం కాబట్టి మరి ఇక్కడ అన్ని సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో మరి 30 లక్షల 29 లక్షల రూపాయలతోటి ఈరోజు పనులు ప్రారంభించినాం. గతంలో కూడా చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. ముఖ్యంగా శ్రీహరి నగర్ నుంచి విద్యానగర్కి వచ్చే రోడ్డు కూడా ఆడ వాటర్ సప్లైకి సంబంధించి ఇబ్బంది ఉండే వాటర్ సప్లై పనులు చేయడం కానీ, సీసీ రోడ్స్ నిర్మించడం కానీ, మరి ఇంకా ఇతర కొన్ని కార్యక్రమాలు కూడా ఉన్నాయి, తీర్మానం జరిగినాయి. అవి కూడా రాబోయే 15 రోజుల లోపల, నెల లోపల ప్రారంభం చేసి అన్ని పనులు కూడా పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. ముఖ్యంగా మల్కాపూర్ విద్యానగర్ రోడ్డు గతంలో చాలా భయంకరమైన పరిస్థితి ఉండే. సంజాన్ స్కూల్ నుంచి విద్యానగర్ రావాలంటే మూతికి బట్ట కట్టుకుంటే కానీ మరి వచ్చే పరిస్థితి లేదు, దుమ్ము ధూళిలో ప్రజలు వచ్చేవారు. ఆ సమస్యను పూర్తి స్థాయిలో తొలగించడం జరిగింది. బ్రహ్మాండమైన రోడ్డు ఏర్పాటు చేసినాం. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీ వరకు కూడా మంచి లైటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. అన్ని రకాలుగా కూడా ఒక అభివృద్ధి చెందిన ప్రాంతంగా ఈ విద్యానగర్ రోడ్డు, విద్యానగర్ ప్రాంతం కూడా కావాలని చెప్పేసి ఉద్దేశంతో అన్ని పనులు కూడా చేయడం జరిగింది.